వచ్చిందా?
ఇక్కడ అంతకుముందు దారిలో నడుచుకుంటూ పోతుంటే అదొక వాసన, ఎందుకంటే చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడ వ్యర్థాలు వేయడం వల్ల అసలు ఎంత ఇదిగా ఉండిందంటే అసలు వీధిలో నడవడానికి కూడా ఇదిగా ఉండేది. ఇప్పుడు స్వచ్ఛ భారత్ లాగా మనకి ఎన్ని శానిటేషన్ బాగా మెరుగుపడడం వల్ల ఈ రోజు ఇక్కడ ఇంత శుభ్రంగా ఎవరైనా కానీ బయట కూర్చోడానికి కూడా ఆహ్లాదకరంగా ఉంది. ఎందుకంటే మనం చేసే చెత్త చెదారాల వల్ల మనకే అది హానికరంగా జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆలోచించుకొని ఇక్కడ ఇంకా ఎలాంటి చెత్తను వేయకూడదు. అదే విధంగా మనకి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీసీ కెమెరాలు కూడా ఈ రోడ్డులో ఎక్కడ ఏం జరగకూడదు అని చెప్పి ఒక ఉద్దేశంతో మనకి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
దీన్ని మీరు మోడల్ గా తీసుకొని మీ ఇంటి పక్కన కూడా ఎవరైనా చెత్త వేస్తుంటే దాన్ని మీరు అరికట్టేలా చూసుకొని మీ మదర్ వాళ్ళకి చెప్పి ఇది ఇదే.
అదే.